అష్టాదశ మహాశక్తి పీఠములు ఏ రాష్ట్రంలో ఏ స్థలంలో దేవత పేరేమిటి అనేది తెలుసుకుందాం. అస్సాం రాష్ట్రంలో హరిక్షేత్రంలో కామరూపాదేవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆలంపురంలో జోగులాంబాదేవి. ఆంధ్రప్రదేశ్లో ద్రాక్షారామంలో మాణిక్యాదేవి. ఆంధ్రప్రదేశ్ పిఠాపురంలో పురుహూతికాదేవి. ఆంధ్రప్రదేశ్ శ్రీశైలంలో భ్రమరాంబాదేవి. ఉత్తరప్రదేశ్ ప్రయాగలో మాధవేశ్వరీదేవి. ఉత్తరప్రదేశ్ వారణాసిలో విశాలాక్షీదేవి. ఒరిస్సా రాష్ట్రంలో ఓఢ్యానం గిరిజాదేవి. కర్ణాటక రాష్ట్రంలో కంసపట్టణం చాముండీదేవి. పశ్చిమ బెంగాల్ ప్రద్యుమ్నం సింహళాదేవి. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో కాశ్మీరము సరస్వతీదేవి. తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం కామాక్షిదేవి. బీహార్ రాష్ట్రంలో గయా సర్వమంగళాదేవి. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో మహాకాళీదేవి. మహారాష్ట్ర రాష్ట్రంలో కౌలాపూర్లో మహాలక్ష్మీదేవి. మహారాష్ట్ర రాష్ట్రంలో మాహూర్యంలో యాకవీరికాదేవి. సిలోన్ లంక శ్రీలంకలో శాంకరీదేవి. హిమాచల్ ప్రదేశ్ జ్వాలాక్షేత్రంలో వైష్ణవిదేవి.